ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ హీరోయిన్ జయప్రద ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అతను కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ సినీ నటి జయప్రద ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే, ప్రముఖ సీనియర్ నటి జయప్రద ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. జయప్రద సోదరుడు రాజాబాబు గురువారం నాడు అంటే ఫిబ్రవరి 27వ తేదీన హైదరాబాద్లో కన్నుమూశారు. ఆయన మరణాన్ని ప్రకటిస్తూ జయప్రద ఒక భావోద్వేగ పోస్టును తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తెలియజేసింది. నా అన్నయ్య శ్రీ రాజాబాబు గురువారం మధ్యాహ్నం 3:26 దేవుని స్వర్గపు నివాసానికి చేరుకున్నారని మీకు తెలియచేయడానికి చాలా బాధగా ఉంది. దయచేసి అభిమానులందరూ కూడా ఆయనను మీ ప్రార్థనల్లో ఉంచండి అంటూ జయప్రద కోరారు. ప్రస్తుతం జయప్రద షేర్ చేసిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఆమె అభిమానులు, నెటిజన్లు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. సినీ నటి జయప్రద తెలుగు, హిందీ సహా పాన్ ఇండియా భాషల్లో నెంబర్ 1 హీరోయిన్గా సత్తా చాటారు. అయితే జయప్రద అన్నయ్య రాజాబాబు సినీ రాజకీయాల్లోని రంగాల్లో వ్యక్తులకు పెద్దగా పరిచయం లేకపోయినప్పటికీ కూడా జయప్రద జీవితంలో ఆయన ఒక ముఖ్యమైన భాగం అంటున్నారు. దాంతో రాజాబాబు మృతి పట్ల ప్రతి ఒక్కరూ సంతాపం తెలియజేస్తున్నారు. ఇక ప్రస్తుతం జయప్రద విషయానికి వస్తే 14 ఏళ్లకే నటిగా కెరీర్ ప్రారంభించారు. 1976 నుంచి 2005 వరకు దాదాపు 300కు పైగా సినిమాల్లో నటించారు. మరోవైపు రాజకీయాల్లోనూ ఉన్నారు. 1994లో తొలుత తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ నాయకులతో గొడవల కారణంగా 2 ఏళ్లకే బయటకు వచ్చి సమాజ్వాదీ పార్టీలో చేరారు. ప్రస్తుతానికైతే బీజేపీలో కొనసాగుతున్నారు. అలాగే ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ చిత్రంలో కూడా ప్రస్తుతం అయితే కనుక జయప్రద నటిస్తున్నారు.